అన్నజాతరకు సాన్సార్లు వచ్చినా అంటే చిన్నప్పటికి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అదే సార్ వచ్చినాకొక మాట ఆదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే

ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచి అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సర్లమ్మ కకతీవిలో వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒకప్పుడు చోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ రోజు స్పీకర్ అడ్డం మొత్తం రాజగోపాల్ ముందు నుంచి బిల్ పెట్టనేం అంటుండే ఎట్లా పెట్టనీ ఏందనే దాని మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ అడ్డం కదా పెప్పర్స్ అందుకే ఆ రోజే అమ్మ వచ్చి మాకు ఎందుకంటే తల్లి విశ్వాసం బాగా మధ్య కూడా అమ్మవార్ల మొక్కుడు మన జనరల్ గ్రామ దేవతలు వీక సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ సో కొట్టిన మనం బచాయించడం అనుకుంటున్నాం అంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు అది చరిత్ర మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం గారే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండేది సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అది ఒక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవ్వరికేం కదా అందరు మంచిగా సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది ఎన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా పోతుంటుంది కదా చాలా కానీ అమో దయ తప్ప మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ అంత ప్ర అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆర్ గ్యారెంటీలలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత పెరిగింది ఇప్పుడు పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారకు చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిద్దా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దైవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చే జనం సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహణ స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడైనా ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్ కి ఏమైనా అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకే మధ్యలో మధ్యలో ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సిఎం గారు కానీ ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీ ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్క పోయి టీ మార్ట్ లో షాపింగ్ లో మాల్ కొనుకుంటున్నాను రెండోది దేవాలయాల విపరీతమైన నష్ట పెరిగింది తల్లి తల్లిగారిని చూడడానికి బిడ్డ దగ్గరకైనా దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికల చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతాడే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సంబంధించి చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంట్ బిల్ కూడా హాడుతుంది కరెంట్ బిల్ మూడు వేలు అంటే అసలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం మనందరం మహిళ చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో అసివా మన ఇంద్రవెల్లిలో మీటింగ్ కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి అంత ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరేకెళ్ళిపోతే కెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకుని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేలు భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ సడన్ గా ఆరు మూడు వందల ముప్పై రూపాయలు టికెట్ అండి మంచి పోతుంది వస్తుంది వీక్లీ ఒకసారి రెండు మూడు రోజులు వేస్తున్నాం చాలా సమ్మకు కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అని సార్ అంటే అందరూ అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు కూడా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం విశారందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమంలో మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్లో గూడ్సులు పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు మన గ్రామీణ దేవతలు దేవతలు కాబట్టి ప్రకృతి మంచిది అంటే ఊరూర్లా ఉండే దేవతలు నమ్మకాలను ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్న ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసి సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ బిడ్డలు అంటే అవును తల్లి బిడ్డ సినిమా అట్లా సినిమా లేదా బయట కూడా ప్రొజెక్షన్ అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు రాజు రాజులు జమీందారులు జాగిలు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం రాకముందంతా కూడా వాళ్ళు రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వెళ్లేమో వాళ్ళతో కాంగ్రెస్ నాయకుల ఎమ్ఐ లెంబీలు అయిపోయి మళ్ళీ ఇప్పటికి కాలేదు దాదా తెలంగాణకు ఉత్సవం వచ్చింది మళ్ళీ నానను మనం భుక్తి భుక్తి కోసం మేము కోసం అన్నాం ఇవ్వాల నీళ్ళ నిధుల కోసం ఆనానలో జరిగి మళ్ళీ తెలియదు ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాదనమైన పిల్ల ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బ బల్లలు బర్సలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో బడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల గుట్టలు అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాడినే వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమార్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి చేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సార్లం వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్కు వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడింద గోవిందరాజు గోవిందరాజేమో సార్లమ్మకు భర్త పగడిద్ద రాజేమో సమ్మక్కకు భర్త సార్ సమ్మక్క సారలమ్మ తల్లి జంపర్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అలో పాటు చనిపోయిండి అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపర్ని వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి అని ఉండినట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న బాగు జంపన్న బాగు అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటి నాడు సారలమ్మ వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్కి వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధి గచ్చిలకలగుట్టకు సమ్మక్ వెళ్తుంది కన్నెపల్లికి సారలమ్మ వెళ్తుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు ఉంటాయి అక్కడ గుట్ట మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగు వారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మొక్కలు చూసుకొని వస్తారు మొన్న మేము కూడా మా అమ్మ నాన్న అంతా ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికొచ్చిన ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన అసలు వేములవాడారు మామూలు విజయాల సోమవారం కదా లక్షల మంది ఉంటారు కానీ మారాలి అది ఇంకా మార్చాలి వాస్తవం మార్చాలంటే ముఖ్యమంత్రి వంద వంద కోట్లు సరే ఇవ్వలేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసన ప్రాంతం కలిసి చేయాలనే ఇలాంటి చేస్తున్నాం దాని కొద్ది డెవలప్మెంట్ మనం అందుకే వీటిడే డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం దీనిలో లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాటరీ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం నేను అన్నా కాకుండా ఇవన్నీ చేస్తాము ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సోతున్నా మంచి అమ్మవారులు ముఖి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్ మీరు నేను స్కూల్ ఓనర్ కూడా కోరుతా ఉన్నా బస్సులు పోతాంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్లనే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మీరు ఇంకోర పోతాయి ఇవ్వండి అందరూ మొత్తం ప్రజార వాహనాల మీదనే ఆధారపడితే ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు రెండేళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు ఏమైనా కూడా నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం వాళ్ళు కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేరేషన్ చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వ తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఎప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా చేయాలి ఇలా ఇవన్నీ ఉన్నాయి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ నాలుగు ఐదు రాష్ట్రాల పండుగ ఇది అందరు కూడా సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళా జిల్లా మళ్ళీ ఒకసారి అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నారు